మహారాజ్ కీ జై. ఇది గజ్జల గణపయ్య పాట. గజ్జల గణపయ్య ముద్దుల గణపయ్య, గజ్జల గణపయ్య ముద్దుల గణపయ్య, పార్వతమ్మ తనయుడవయ్యా నా ముద్దుల గణపయ్య, పార్వతమ్మ తనయుడవయ్యా నా ముద్దుల గణపయ్య, గజ్జల గణపయ్య ముద్దుల గణపయ్య. ఆ ఎలక వాహనమెక్కినావు నా గజ్జల గణపయ్య, ఎలక వాహనము ఎక్కినావయ్యా నా గజ్జల గణపయ్య, ఆ గజ్జల గణపయ్య నా ముద్దుల గణపయ్య, ఐ గజాల గణపయ్య ముద్దుల గణపయ్య దిం. ఆ గజాల గణపయ్య ముద్దుల గణపయ్య, పార్వతమ్మ తనయుడవే తన తనయుడవయ్య నా ముద్దుల గణపయ్య, పార్వతమ్మ తనయుడవయ్యా నా ముద్దుల గణపయ్య. ఎలక వాహనమెక్కినావా నా గజ్జల గణపయ్య, గజ్జల గణపయ్య నా ముద్దుల గణపయ్య. సాంబశివుని పుత్రుడవయ్యా నా గజ్జల గణపయ్య, ఆ సాంబశివ పుత్రుడవయ్యా నా గజ్జల గణపయ్య, గజ్జల గణపయ్య ఓ నా ముద్దుల గణపయ్య, గజ గజ్జల గణపయ్య ముద్దుల గణపయ్య. ఆ విద్యలెల్ల గల్లవాడా నా గజ్జల గణపయ్య, విద్యలెల్ల గల్ గలవాడా నా గజ్జల గణపయ్య, గజ్జల గణపయ్య నా ముద్దుల గణపయ్య. తత్త తత్త దిం. ఆ ఏకదంతము గలవాడా నా గజ్జల గణపయ్య, ఆ ఏకదంతము గలవాడా నా ము నా గజ్జల గణపయ్య, గజ్జల గణపయ్య నా ముద్దుల గణపయ్య, గజ్జల గణపయ్య నా ముద్దుల గణపయ్య.
ఆ పార్వతమ్మ తనయుడవయ్యా నా ముద్దుల గణపయ్యా. ఆ పార్వతమ్మ తనయుడవయ్యా నా ముద్దుల గణపయ్యా. తొలి పూజ నీకేనయ్యా నా గజ్జల గణపయ్యా. ఆ తొలి పూజ నీకేనయ్యా నా గజ్జల గణపయ్యా. గజ్జల గణపయ్యా నా ముద్దుల గణపయ్యా. పార్వతమ్మ తనయుడవయ్యా నా ముద్దుల గణపయ్యా. పార్వతమ్మ తనయుడవయ్యా నా ముద్దుల గణపయ్యా. గజ్జల గణపయ్యా నా ముద్దుల గణపయ్యా. విఘ్నేశ్వర మహారాజ్ की జై. పార్వతమ్మ పుత్రుడికి జై. పార్వతి మాతాకి జై. హర హర మహాదేవ శంభో శంకర. పార్వతి మాతాకి విఘ్నేశ్వర మహారాజ్ की జై. శంభో విఘ్నేశ్వర మహారాజ్ की జై. కరిముగ వరద పోయి విఘ్నేశ్వరునికి జై. విఘ్న విఘ్నరాజాయ నమో నమః.